ఏంది పొద్దు పొద్దుగాలనే ఎవ్వలో ఏడుతారు?
గా రమక్క.
ఎందుకు ఏడుతాంది?
ఆమె భర్త చెప్పక చేయకేటో పోయిండట.
అబ్బని అవ్వ, పీడ విరగడైంది. పోరని కడుపు చల్లబడ జైళ్ళకెళ్ళి తప్పించుకున్నట్టు కావచ్చు.
అంతలా ఏమైంది? రాసి రంపన పెట్టినట్టు చేస్తున్నావా? మంచిదేనా?
ఆ మంచిదే మంచిదే. ఆ పోరుడు ఒక వారం రోజుల కిందట నా మీద పడి ఒక ఏడ్చుడు కాదు పాపం.
ఏం బాధ వచ్చిందట? ఎందుకు ఏడ్చిండు?
ఓ అన్నా, నా అన్నా, సంవత్సరానికి 365 రోజులే అన్నా, 60 రోజులు మంచిగానే ఉంటదే అన్నా, 55 రోజులు తలకాయ నొప్పి అంటదే అన్నా, 50 రోజులు నేను చెప్పను అలసిపోయినంటదే అన్నా, 40 రాత్రులు పొద్దుగానే లేవాలంటదే అన్నా, 35 రోజులు పానం మంచిగా లేదంటదే అన్నా, 25 రోజులు పిల్లలు తెలివితోటి ఉన్నారంటదే అన్నా, 55 రోజులు ఒక్క పొద్దులు అంటదే అన్నా, 45 రోజులు మీ అమ్మ ఇంట్లోనే ఉన్నదంటదే అన్నా. పాపం ఏడ్చి ఏడ్చి కండ్లకు రెండు దారాలు పడ్డాయి.